Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో GKలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన మొబైల్ కంపెనీలు, ఆటోమొబైల్ కంపెనీలు మరియు వాటి యొక్క ప్రధాన కార్యాలయాల గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. యాపిల్ కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. లెనోవా కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం చైనాలో ఉంది. రిలయన్స్ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఉంది. శామ్సంగ్ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. ఫిలిప్ కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం నెదర్లాండ్స్లో ఉంది. సోనీ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. బ్లాక్బెర్రీ యొక్క ప్రధాన కార్యాలయం కెనడాలో ఉంది. మైక్రోమాక్స్ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఉంది. శామ్సంగ్ యొక్క ప్రధాన కార్యాలయం దక్షిణ కొరియాలో ఉంది. నోకియా యొక్క ప్రధాన కార్యాలయం ఫిన్లాండ్లో ఉంది. సెల్కాన్ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఉంది. కార్బన్ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఉంది. ఎల్జీ కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం దక్షిణ కొరియాలో ఉంది. పానాసోనిక్ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. ఆటోమొబైల్ కంపెనీలు మరియు వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు. వోక్స్ వ్యాగన్ యొక్క ప్రధాన కార్యాలయం జర్మనీలో ఉంది. ఆడి కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం జర్మనీలో ఉంది. BMW యొక్క ప్రధాన కార్యాలయం జర్మనీలో ఉంది. హోండా కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. టయోటా కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. సుజుకి కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. యమహా కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. హోండా యొక్క ప్రధాన కార్యాలయం దక్షిణ కొరియాలో ఉంది. టాటా మోటార్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఇండియాలో ఉంది. మారుతి సుజుకి యొక్క ప్రధాన కార్యాలయం ఇండియాలో ఉంది. ఇతర కంపెనీలు మరియు వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు. జాన్సన్ అండ్ జాన్సన్ యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. మ్యాగీ యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లో ఉంది. మెక్డొనాల్డ్స్ యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. రాన్ బాక్సీ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఉంది. పెప్సికో యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. కోకోకోలా యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. డాబర్ యొక్క ప్రధాన కార్యాలయం ఇండియాలో ఉంది. రెడ్ బుల్ యొక్క ప్రధాన కార్యాలయం ఆస్ట్రియాలో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.